ఈరోజు అయితే నేను మాకెంతో ఇష్టమైన Cauliflower pakodi అయితే చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తున్నాను. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉండిద్ది, తింటే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక కడాయి పెట్టి దాంట్లో అయితే వాటర్ పోయండి, తగినన్ని ఉప్పు వేయండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న Cauliflower ముక్కలను అయితే మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఆ వాటర్లో వేసేయండి. వాటర్ కొద్దిగా హీట్గా ఉండాలి, అప్పుడే ఈ Cauliflower ముక్కలను అయితే వేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో అయితే ఒక కప్పు శనగపిండి, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారము. మీ స్పైసీ ఎక్కువ కావాలంటే కారం ఎక్కువైనా వేసుకోవచ్చండి. తర్వాత జీరా పౌడర్, ఈ ధనియాలు అనేది ఆప్షనల్, మీ ఇష్టం, నేనైతే వేసుకుంటా, బాగానే ఉంటాయి. తర్వాత కొద్దిగా గరం మసాలా, తగినన్ని వాటర్ పోసి పిండి మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోండి. మరీ పలుచగా కలుపుకుంటే బాగుండదు, అలానే గట్టిగా కలుపుకున్నా కూడా మందంగా ఉంటాయి. అంతలోకి ఈ మనం ఉడకబెట్టుకున్న ఈ Cauliflower ముక్కలు అనేది వాటర్ అన్నీ వంపేసి 1 మినిట్ చల్లారనివ్వండి. ఈ చల్లారిన Cauliflower ముక్కలు మనం కలుపుకున్న శనగపిండిలో అయితే వేయండి. అలా కలుపుకోవాలి. చూడండి, మీడియం రేంజ్లో అయితే నేను కలిపినాను. ఇంక ఈ చల్లారిన Cauliflower ముక్కలను అయితే అందులో వేసి మిక్స్ చేయండి, బాగా కలపండి. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టండి. దాంట్లో ఆయిల్ అయితే ఎక్కువ వేయండి, ఎందుకంటే మనం ఏమైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ ఉండాలి, అవి మునగాలి, అప్పుడే మనకు బాగుండిద్ది. ఆయిల్ సరిపోకుండా వేస్తే అతుక్కుంటూ ఉంటాయి. అందుకని నేను అవి మునిగేంత ఆయిల్ అయితే వేసిన. ఆయిల్ కూడా బాగా హీట్ కావాలి, అప్పుడే మనకు ఈ Cauliflower pakodi అనేది బాగా వస్తుంది. ఇంకా మీడియంలో పెట్టుకొని మంట ఇంకా ఈ Cauliflower ముక్కలను అయితే ఆ నూనెలో వేయండి. ఒక్కొక్కటి నిదానంగా వేయండి, తొందరపడకండి, ఆయిల్ కాబట్టి. ఇంకా అలా అన్నీ వేసిన తర్వాత అటు ఇటు కలిదిప్పండి. బాగా డీప్ ఫ్రై చేయండి. కలర్ అనేది చేంజ్ కావాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని వేగనివ్వండి. మీడియం హైలో పెట్టండి మంట అయితే. అలా మొత్తం వేగిపోయిన తర్వాత చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. వీటిని అయితే తీసుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకొని వేసుకోండి. తర్వాత మిగిలినవి కూడా డీప్ ఫ్రై చేసుకోండి.
అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా అయితే Cauliflower పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే Cauliflower పకోడీ. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో
అండ్ లైక్ కూడా చేయండి, మర్చిపోకండి.